Welcome to seven news Telugu.
మోకా గణపతిరావు కాలేజీని మోడల్ కాలేజీగా తీర్చిదిద్దుతా ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరంలో మోకా గణపతిరావు కాలేజీని మోడల్ కాలేజీగా తీర్చిదిద్దుతానని ముమ్మిడివరం శాసనసభ్యులు అన్నారు. మోకా గణపతిరావు కాలేజీలో విద్యార్థులకు సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర కిట్స్ పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చెల్లి అశోక్ మాట్లాడుతూ మోకా గణపతిరావు కాలేజీని అమలాపురం పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ మాధుర్ మరియు శాసనసభ్యులు బుచ్చిబాబు కలిసి అభివృద్ధి చేయాలని కోరారు. టీడీపీ సీనియర్ నాయకులు గుత్తుల సాయి మాట్లాడుతూ కాలేజీలో చదివి ఎంతో మంది ఉన్నత స్థాయిలో ఉన్నారని, ప్రతి విద్యార్థి బాగా చదివి కాలేజీకి మంచి పేరు తీసుకురావాలని విద్యార్థులను కోరారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ కాలేజీని మంచి అభివృద్ధి చేస్తానని మీడియాకు తెలిపారు.
ఇబ్బంది పడే పిల్లలు ఇబ్బంది పడే పరిస్థితి ఉందని చెప్పి మన లెక్చరర్ గారు, మన ప్రిన్సిపల్ గారు కూడా చెప్పడం జరిగింది. ఏదైనా సరే గతంలో కూడా మనం ఈ కాలేజీ చూడటం జరిగింది. దీనికి రూమ్స్ కూడా కావాలని ప్రపోజల్ కూడా పెట్టాం. కానీ అప్పుడు అప్పుడు లాస్ట్ విడిపోవడం వల్ల ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేయలేకపోయాం. అదేవిధంగా ఈ గ్రౌండ్ కూడా, ఇక్కడ ప్లే గ్రౌండ్కి మన స్టేడియం కూడా శాంక్షన్ చేసే రోజు తీసుకురావడం జరిగింది. ఆ సాయిల్ టెస్ట్ వల్ల ఆ రోజు ఇండోర్ స్టేడియం కూడా కట్టలేకపోయాం. మరి ఏదేమైనా సరే ఇక్కడ డిగ్రీ కాలేజ్ ఉంది, మరి జూనియర్ కాలేజ్ ఉంది. డిగ్రీ కాలేజ్ కూడా కొంత ల్యాండ్ అవసరం అని చెప్పి ప్రిన్సిపల్ గారు మా దృష్టికి తీసుకొచ్చారు. తప్పనిసరిగా దీన్ని మన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి జూనియర్ కాలేజ్ కానీ డిగ్రీ కాలేజ్ డిగ్రీ కాలేజ్ కానీ రెండు కూడా, ఎందుకంటే మన నియోజకవర్గంలో ఉన్నది ఏకైక కాలేజ్ కాబట్టి దీన్ని తప్పనిసరిగా మరి మెరుగుపరచుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని హండ్రెడ్ పర్సెంట్ మెరుగుపరచడానికి పూర్తి ప్రయత్నం నేను లోకే మన హరీష్ గారు చేస్తామని చెప్పి మరి సభాముఖ పెద్దలందరికీ చెప్తాం. మరి ప్రధానంగా ఏదైతే డిగ్రీ కాలేజ్ ఉందో డిగ్రీ కాలేజీకి సుమారు పన్నెండు రూమ్స్ అవసరం. అదేవిధంగా జూనియర్ కాలేజ్ మీకు దీనికైతే ఎనిమిది రూమ్స్ అవసరం స్టూడెంట్స్ మళ్ళీ అడ్మినిస్ట్రేషన్ కాకుండా. తప్పకుండా ఈ రూమ్స్ కానీ దీనికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ పూర్తిగా అధ్యయనం మన ప్రిన్సిపల్స్ ఇద్దరిని పిలిపించి మన పెద్దలు ఉన్నారు కాబట్టి పెద్దలందరి సహకారంతో ఏ విధంగా చేయాలన్నది సిఎస్ఆర్ నుంచి కానీ మన ప్రభుత్వం నుంచి సిఎస్ఆర్ నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ ఏ విధంగా దీనికి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కూడా ఉన్నాయని చెప్పి మన ఎంపీ గారు కూడా చెప్పడం జరిగింది. తప్పనిసరిగా ఈ ఐదు సంవత్సరాల టైంలో ఈ కాలేజీని ఒక ఆదర్శ కాలేజీగా చేయడానికి మేము పూర్తి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా మీ పిల్లలందరూ కూడా చదువుకునే విద్యార్థులు అందరూ కూడా, ఎందుకంటే ఇంటర్మీడియట్ అనేది సాయి గారు చెప్పినట్టుగా మీ గోల్ అంతా ఈ టూ ఇయర్స్ లో ఉంటుంది. మీరు మీ టూ ఇయర్స్ లో ఉంటుంది కాబట్టి మీరు అందరూ కూడా మంచి ఆలోచనతో ఒక గోల్ పెట్టుకుని ఇక్కడి నుంచి ప్రయత్నం చేస్తే మంచి పొజిషన్ మీ మీద ఆశలు ఒమ్ము చేయకుండా ఈ టైంలో తప్పు ట్రాక్ లోకి వెళ్ళకుండా మీరు ఎడ్యుకేషన్ మీద దృష్టి పెడితే మంచి భవిష్యత్తు ఉంటుంది. మన కాలేజీ కూడా మంచి పేరు తెచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి మరి మనకు కావాల్సిన టీచర్స్ అందరూ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఓన్లీ టీచర్స్ పట్టి ఉన్నారు. ఇక్కడ కావాల్సిన రూమ్స్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా లోటు ఉంది కాబట్టి తప్పనిసరిగా ఇవన్నీ కూడా అధ్యయనం చేసి ఈ కాలేజీని ముందుకు తీసుకెళ్ళడానికి అన్ని కృషి చేస్తాం. దానికి మన లెక్చరర్స్ పూర్తిగా ఇక్కడ ఏ ఉన్నాయో ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలన్నది మీరు ఆ దృష్టికి తీసుకురావాలి. మరి జూనియర్ కాలేజ్ కానీ సీనియర్ కాలేజ్ కానీ తప్పనిసరిగా మరి పెద్దలందరూ చాలా విషయాలు చెప్పారు. మీ అందరికీ ఇప్పటికే చాలా టైం చాలా కాలాతీతం అయింది. మీ అందరూ పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలి. ఈ కాలేజీ ఫౌండర్స్ కూడా గురించి కూడా చెప్పారు. మరి ఎడ్ల సింహాద్రి గారు కానీ, మన మోకా గణపతిరావు గారు కానీ, మరి పెద్దలు ఎంతో మంది కృషితో మరి కాలేజీ రావటం, దాన్ని మనం మళ్ళీ డెవలప్ చేసుకునే అవకాశం మనకు వచ్చింది కాబట్టి తప్పకుండా ఈ టర్మ్లో ఈ ఐదు సంవత్సరాల్లో ఈ కాలేజీ మనకి హెడ్ క్వార్టర్లో ఉన్న కాలేజీ కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తి లేదు. ప్రధానంగా డ్రైనేజ్ సమస్య ఉందన్నారు కదా, ముందుగా ఆ డ్రైనేజ్ సమస్యను పరిష్కరించి ఈ కాలేజీని కూడా అన్ని రకాలుగా అభివృద్ధి తీసుకెళ్తాం. ప్రధానంగా స్టూడెంట్స్ అందరూ కూడా బాగా చదువుకుని ఈ కాలేజీ కూడా మంచి పేరు తెచ్చి మీరు కూడా తల్లిదండ్రులకి మంచి పేరు తేవాలని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మన నాయకులందరికీ, ఈ స్టూడెంట్స్ అందరికీ, మరి ప్రిన్సిపల్స్ అందరికీ కూడా.
అమ్మ అందరూ ముందు రావాలి. మరి గౌరవ శాసనసభ్యులు దాట్ల బుచ్చిబాబు గారి చేత బుక్స్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. Kashi Sushmita second B P C.
ఒకసారి
ఒక శుభవార్త, ఈవేళ రాత్రి సుప్రీంకోర్టు నుంచి సుప్రీం నుంచి మాదిగలకి కాబట్టి అందరికీ ధన్యవాదాలు. లైబ్రరీ గారు మైక్ రావాలమ్మా. ఎంపీసీ వాళ్ళు లేరా? సిఈసి వాళ్ళు అనుష, ఎం చరణ్ తేజ రావాలి. మహిళా మండలి రావాలి. మహిళా నాయకులు, మహిళా నాయకుల మీద బుక్స్ పంపిణీ జరుగుతుంది.
నేను ఒక అతను అడిగారు సుబ్బరాజు గారు, సుబ్బరాజు గారు మళ్ళీ చెప్తాను చెప్తాను. సుబ్బరాజు గారు ఎప్పుడు మొన్న ఏ డిపార్ట్మెంట్? ఏహే మా ప్రెస్ మండపేట.
దాత
మన ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు గారికి, మరి పెద్దలు పూజ్యులు మా నాన్నగారు సమకాలికులు బుచ్చి నాన్నగారికి, మిత్రులు అశోక్ గారికి, అలాగే మాజీ కౌన్సిలర్. మనం కోరుకునేది ఒకటే, ఎందుకంటే మేము కూడా ఇక్కడే చదువుకున్నాం, కానీ ఈ కాలేజీలో కాదు, అప్పుడు కాలేజీ లేదు, ఈ గ్రౌండ్ లో చదువుకున్నాం, ఈ హై స్కూల్లో చదువుకున్నాం. మేము కూడా చదువుకుని ఇక్కడ కాలేజీ లేకపోతే ఎక్కడెక్కడికో పోయి, అమలాపురం ఎక్కడికో పోయి అక్కడ చదువుకున్నాం మేము కాలేజీల్లో. ఎస్కేబేరి కాలేజ్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. అప్పుడు ఇన్ని ప్రైవేట్ కాలేజీ కూడా లేవు, ఓన్లీ ఎస్కేబేరి కాలేజీ ఒకటే ఉండేది అమలాపురంలో. అక్కడ చదువుకునే వాళ్ళు హోటల్స్ కూడా మంచి ఉండేవి కాదు. అప్పట్లో క్యారేజీలు మోసేవారు కొంతమంది సైకిల్ మీద పొద్దున సాయంత్రం. ఆ విధంగా మేము క్యారేజ్ తెప్పి తినేవాళ్ళు ఇంటి దగ్గర నుంచి. అంటే ఎందుకు చెప్తున్నాను అంటే ఎంత కష్టపడ్డాం మేము, మీకు ఈ రోజు ఆ కష్టం తెలియట్లా. ఈవేళ ఈ యొక్క కాలేజ్ ఏర్పడటానికి ముఖ్యంగా చాలా మంది ఉన్నారు. అందులో ఒకరు బుచ్చినాన్న గారు. నాకు తెలుసు, నేను చిన్నోడిని, నాకు తెలుసున్నంత వరకు బుచ్చినాన్న గారు వన్ ఆఫ్ the person. ఆయన మొదటి వ్యక్తి తమ్ముడి సత్యం గారు. ఆయన ముమ్మిడివరంలో గవర్నమెంట్ కాలేజ్ రావాలని చెప్పి నిరాహార దీక్షలు చేసిన రోజులు కూడా ఉన్నాయి. ఎన్నోసార్లు నిరాహార దీక్ష చేశాడు ఆయన. అలాగే నానిబాబు గారు, కొత్తలంక మాజీ గారు, అలాగే మా ఫాదరు, వీళ్ళందరూ కూడా ఆ రోజు ఈ యొక్క కాలేజీకి తీసుకురావడానికి చాలా చాలా కృషి చేశారు. ఇప్పుడంటే చాలా ఈజీ అయిపోయింది, ఎమ్మెల్యే గారు చెప్తే తీసుకొచ్చేస్తారు. అప్పట్లో అదేమీ లేదు, చాలా ప్రయత్నం చేశారు. అటువంటి పరిస్థితులు ఇక్కడ కాలేజీ రావడం జరిగింది. అప్పట్లో ఎవరితో డబ్బులు లేవు. ఆ రోజుల్లో ఎంజీఆర్ అంటే మోకా గణపతిరావు కాలేజీ అర్థం ఇక్కడ మీ అందరికీ తెలుసో తెలియదు. ఎంజీఆర్ కాలేజీ మోకా గణపతిరావు కరివాని. అలాగే ఎడ్ల సింహాద్రి గారు వైస్ ఛాన్సలర్ ఆయన, వీరిద్దరు కూడా ముఖ్య కారకులు. ఆ రోజున రెండు లక్షల రూపాయలు ఎంతో డొనేషన్ ఇవ్వడం జరిగింది మోకా గణపతిరావు గారు. ఆ, పెద్ద చెప్తారు, అది నాకు తెలియదు అనుకో. మరి ఆ విధంగా ఇంతమంది కృషి వలన మనకి కాలేజీ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మీరు మేము కోరుకునేది ఏంటంటే ఈ విద్యార్థులైనా విద్యార్థులైనా సరే మీరు చక్కగా చదువుకోండి. మీరు చదువుకుని రేపొద్దున భవిష్యత్తులో మన ముమ్మిడివరం నియోజకవర్గం కావచ్చు, మీరు ఏ గ్రామం అయితే ఆ గ్రామం యొక్క గౌరవం కాపాడు. మీకు ఒకటే చెప్పేది మేము, మీరు అనుకోవచ్చు ఇవాళ అయితే రాజకీయ నాయకులు అయితే కూడా చెప్పచ్చు, ఇవాళ ఏ ప్రభుత్వం గత ప్రభుత్వం ఎప్పుడు కూడా ఈ కాలేజీ డెవలప్మెంట్ విషయంలో పట్టించుకోలేదు. చూస్తున్నా ఇవాళ చూసారు, ఎమ్మెల్యే గారు చూసారు, మేము చూసాం. ఈవేళ టీచర్స్ అంతా ఇది ఉపాధ్యాయులు అధ్యాపకులు అందరూ కూడా హెల్మెట్స్ పెట్టుకుని కూర్చునే పరిస్థితి ఉంది ఈవేళ, ఎక్కడ పిల్లలు పడిపోతాయని చెప్పి. మరి ఇటువంటి పరిస్థితులు ఈ ప్రభుత్వం చెప్పారు. మా ప్రభుత్వం గురించి ఒక చక్కని ప్రభుత్వం ఈవేళ మనకు ఉంది. ఒక ముఖ్యమంత్రి గారు, మంచి ముఖ్యమంత్రి ఈవేళ మనకు వచ్చాడు ఆయన. ఎందుకంటే ప్రజల గురించి.
నేర్చుకుని మంచి అభివృద్ధిలోకి వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఈ అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
మన రాష్ట్రం ఎందుకు వెనక్కి వెళ్ళిపోయింది? ముప్పై ఏళ్ళు వెనక్కిపోయింది మన రాష్ట్రం. ఇప్పుడు దాన్ని ఈ ఐదేళ్ళలో మన ముఖ్యమంత్రి గారు మరి అలాగే మన నియోజకవర్గాన్ని
నేటి ఈ సమావేశ అధ్యక్షులు, మన ముఖ్య అతిథులు గౌరవ దాట్ల సుబ్బరాజు గారు, మన ప్రియతమ.
మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మరి నిజంగా కాలేజీకి మన గ్రౌండ్ మరి నిజంగా చాలా బలంగా ఉంటుంది. మన ప్రభుత్వంలోనే ఇది కప్పడం జరిగినప్పుడు మళ్ళీ మన ప్రభుత్వం ఎంతసేపు బటన్ నొక్కడం బటన్ నొక్కడం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఆ బటన్ నొక్కుకున్నాడు తప్ప ప్రజలు బాగోగులు మాత్రం ఏవి పట్టించుకోలేదు.
రాధాకృష్ణ గారి పేరు మీద మనకి మన రాష్ట్ర ప్రభుత్వం ఉచిత పుస్తకాలు పంపిణీ చేస్తుంది. టెక్స్ట్ బుక్స్ మరియు నోట్ బుక్స్, బ్యాగ్స్ అది డిస్ట్రిబ్యూషన్ చేయటానికి విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు గారికి, ఇతర నాయకులకి, వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు అయినటువంటి డ్రైనేజ్ వాటర్ని వెళ్ళే మార్గాన్ని ఏర్పాటు చేయటం కానీ, గ్రౌండ్ లెవెలింగ్ కంప్లీట్ చేయటం కానీ, అలాగే మామూలు చుట్టూరు ఉన్నటువంటి ప్రహారీ గోడ పడిపోవటం కానీ అదొక నెక్స్ట్. అలాగే మనకి ఇక్కడ పిల్లలు రావటానికి రోడ్లు ఆ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. అలాగా ఈ నాయకులందరూ మేము కూడా ఈ కాలేజీ యొక్క అధ్యాపకులము అందరం కూడా కాలేజీ అభివృద్ధికి దోహదం పడతామని తెలియజేస్తున్నాను. Thank you. స్కూల్లో ఫస్ట్ ఇయర్
టోటల్గా ఈరోజు ఎంత పెంచడం జరిగింది అనేది దాని మీద వచ్చాం.
మన ఈ కా మనకి ఈ ప్రభుత్వ జూనియర్ కళాశాల ఫస్ట్ ఇయర్లో మనకి తొంభై ఎనిమిది మంది విద్యార్థులు జాయిన్ అవ్వడం జరిగింది. First M P C, B P C, C E C, H E C గ్రూపులతో English medium, Telugu మీడియంతో రన్ అవుతుంది. అలాగే సెకండ్ ఇయర్ మనకి ఎనభై రెండు స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళకు కూడా ఈ నాలుగు గ్రూపులు ఉన్నాయి, M P C, B P C, C E C, English medium, Telugu మీడియంతో. అలాగే సెకండ్ హెచ్ఈసిలో ఓన్లీ తెలుగు మీడియంతో రన్ అవుతుంది. ఇక్కడ బాగా విద్యార్థులు జాయిన్ అవుతున్నారు. ఇక్కడ ఆట పాటలు ఆటపాటలకి ప్లే గ్రౌండ్ కూడా, లైబ్రరీ, ల్యాబొరేటరీస్ అన్ని మంచి సౌకర్యాలతో ఇది బాగా రన్ అవుతుంది.
ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి డిగ్రీ జాయిన్ అయ్యారు కదా, ఎంతమంది జాయిన్ అయ్యారు ఫస్ట్ ఇయర్?
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ఫస్ట్ ఇయర్ ఇక్కడ నుంచి ఎనభై ఒక్క మంది విద్యార్థులు వెళ్ళి వెళ్ళి పరీక్షకి రాశారు. అందులో సుమారు చాలామంది యాభై శాతం పైగా ఉత్తీర్ణులయ్యి ఇక్కడ డిగ్రీలో జాయిన్ అయ్యారని తెలియజేస్తున్నారు.
వాళ్ళకు కూడా ఇప్పుడు ఈ వాళ్ళ.
అదే డిగ్రీ కాలేజీ గురించి మనకి అదే పుస్తకాలు మరి గురించి తెలియజే తెలుసుకోవాలి.
మన ముమ్మిడివరంలో ఉన్న ఎంజీఆర్ జూనియర్ కాలేజీలో బుక్స్ బుక్స్ డిస్ట్రిబ్యూషన్ సందర్భంగా కాలేజీకి రావడం జరిగింది. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీద ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని కాలేజీల్లో, అన్ని స్కూల్స్లో కూడా బుక్స్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో భాగంగా వచ్చాం. మరి ఏదైతే ఈ కాలేజీ ఉందో, ఈ కాలేజీలో అయితే ఈ రూమ్స్ అన్నీ కూడా శిథిలావస్థకు వచ్చినాయి. జూనియర్ కాలేజ్ కానీ, మన డిగ్రీ కాలేజ్ కానీ, అదేవిధంగా దీనికి కావాల్సిన గ్రౌండ్ బాగా బలం అయిపోవటం, చుట్టూ కాంపౌండ్ వాల్ లేకపోవడం, పక్కనున్న డ్రైనేజ్ వాటర్ కూడా కాలేజీలో రావడం, చాలా దారుణమైన పరిస్థితుల్లో ఈ కాలేజీ ఉంది. ఎందుకంటే సుమారు నాలుగు వందల మంది స్టూడెంట్స్ ఉన్నారు. కావాల్సిన టీచర్స్, మనం ఏదైతే ప్రిన్సిపల్స్ కానీ అదే లెక్చరర్స్ కానీ అందరూ ఉన్నారు. కానీ ఇక్కడ కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవడం చాలా దురదృష్టకరం. గతంలో కూడా మరి మేము ఉన్నప్పుడు ఈ కాలేజీ రెనోవేట్ చేయాలని చెప్పి మన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. ఆ రోజు రాష్ట్రం విడిపోయి ఇబ్బందులు ఉన్న పరిస్థితుల్లో కొంతవరకునే ఒక ఇండోర్ స్టేడియం వరకు శాంక్షన్ చేసాం. అది కూడా సాయిల్ టెస్ట్ వల్ల అది కూడా ఆగిపోయింది. గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎటువంటి నాడు నేడు అనే కార్యక్రమాలు పెట్టారు తప్ప కనీసం బాగా ఇబ్బందికరం ఉన్న కాలేజీలు కానీ గురుకుల పాఠశాలలు కానీ పట్టించుకున్న దాఖలాలు లేవు. మరి ఇప్పుడు ఏదైతే మన మంత్రివర్యులు లోకేష్ బాబు గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ అయ్యారు కాబట్టి తప్పనిసరిగా ఆయన దృష్టికి తీసుకెళ్ళి మన ఈ ముమ్మిడివరంలో ఉన్న ఏకైక కాలేజ్ డిగ్రీ కాలేజ్ కాబట్టి దీన్ని తప్పనిసరిగా డిగ్రీ కాలేజీ, జూనియర్ కాలేజీని కూడా అన్ని రకాలుగా ఇక్కడ రూమ్స్ కానీ, ప్లే గ్రౌండ్ కానీ, చుట్టూ కాంపౌండ్ కానీ, డ్రైనేజ్ కానీ, కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా తప్పనిసరిగా పూర్తయ్యేలా ప్రయత్నం నేను కానీ, మన ఎంపీ అయిన హరీష్ గారు కానీ, సెంట్రల్ గవర్నమెంట్ నిధులు కానీ, అదేవిధంగా ఈ గ్రౌండ్లో ఫిల్లింగ్కి సిఎస్ఆర్ నిధులు కానీ ఏ విధంగా చేయాలన్నది ఇతర ప్రిన్సిపాల్ నుంచి కూడా తీసుకొచ్చి దీన్ని అంతా పూర్తిగా అధ్యయనం చేసి తప్పనిసరిగా ఐదు సంవత్సరాల టైంలో దీన్ని ఒక మోడల్ కాలేజీగా చేయడానికి అహర్నిశలు ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ బుక్స్ డిస్ట్రిబ్యూషన్ సందర్భంగా ఈరోజు ముమ్మిడివరంలో మీ అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది.